హాయ్, మన చుట్టూ చాలామందిని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళందరూ కూడా మన కళ్ళ ముందే ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తుంటారు. కానీ మనం మాత్రం ఇదే పరిస్థితిలో ఉండిపోతాం, సక్సెస్ కాలేం. అయితే ఏంటి వారికి మనకి తేడా? ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోడీ గారినే చూడండి. పంతొమ్మిది తొంభైలో ఎల్కే అద్వానీ గారి పక్కన బ్యాగ్ పట్టుకుని ఉండే ఫోటోలు కూడా మీరు చూసే ఉంటారు. సరిగ్గా ముప్పై ఐదు సంవత్సరాలు ప్రపంచం మొత్తం మోడీ గారి వైపే చూస్తుంది. ఎలా సాధ్యపడింది? ఒక చాయ్ వాలా. మరి ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు నిన్న ఒక వీడియోలో కూడా చెప్పారు, రెండు వేల ఆరులో జడ్పీటీసీ, ఒక సాధారణ జడ్పీటీసీ, ఈరోజు సరిగ్గా పదిహేను సంవత్సరాలు నిండింది, ఇంకా సీఎం, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మన కళ్ళ ముందే మనం చాలామందిని చూస్తూ ఉంటాం. ఒరే వీడు ఎలా ఇంత డబ్బు సంపాదించాడురా, ఒరే ఎలా వీడు ఇంత పెద్ద ఆఫీసర్ అయ్యాడురా, ఒరే వీడు ఎలా రా ఈ ఉద్యోగం సాధించాడురా అని వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతున్నారు. అంతెందుకు, మనం చాలాసార్లు చూసుంటాం గుండు అంకుల్, మన గుండు ఎవరు, లలితా జ్యువెలర్స్. మరి అతనేమో వాళ్ళ అమ్మగారి యొక్క ఒక బంగారం గాజు పట్టుకొని పారిపోయారు ఇంటి నుంచి. కొన్ని సంవత్సరాల తర్వాత మరలా వచ్చారంట. ఎలా వచ్చారు? అపర కోటీశ్వరుడుగా. ఎలా సాధ్యమైంది? ఈ సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా పాటించేది ఏంటి అంటే, వాళ్ళు ఫలితాన్ని ఆశించరు. రోజువారీ వారి పని చేసుకుని వెళ్తారు. ఆశావాద దృక్పథం, కష్టపడదాం, కష్టించే కష్టించే తత్వం, శ్రమ ఏదైతే ఉందో దాన్ని నమ్ముకుని ముందుకు వెళ్తుంటారు. ఏ రోజు కూడా ఫలితాన్ని ఆశించరు. మనలో ఉన్న ప్రధాన లోపం ఏంటంటే మనము ఫలితం ముందు ఆశిస్తాం. ఒక కాంపిటేటివ్కి చదివిన విద్యార్థి నోటిఫికేషన్ వస్తుందా, నేను సాధించగలనా, నేను చెయ్యగలనా అని ముందుగానే నువ్వు లెక్కలు వేస్తావు. ఈ లెక్కల్లో ఈ సమయం అంతా ఒక మంచుగడ్డలా కరిగిపోతుంది. సో ఒక్కసారి నువ్వు ఆలోచించు. నువ్వు చదివితే కాంపిటేటివ్లో ప్రభుత్వ ఉద్యోగం కానివ్వండి, లేదా సంపాదన సంపాదించడంలో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే రోజువారీ మనకున్న సమయాన్ని పూర్తిగా దేనిపై అయితే ఇన్వెస్ట్ చేయాలో దాని మీద పెట్టాలి. చదివేవారు పుస్తకాల మీద పెట్టాలి, డబ్బు సంపాదించేవారు వ్యాపారాల మీద పెట్టాలి. ఈ విధంగా రోజువారీ మన పని మనం చేసుకుని వెళ్ళాలి. ఉదయం ఐదు గంటలు లేచి నుంచి పడుకునే వరకు కూడా మన ధ్యాస అంతా కూడా దాని మీద ఉండాలి. ఫలితాన్ని ఆశించకుండా మనం ముందుగానే ఈ ప్రీ ప్లాన్గా వెళ్తే ఆటోమేటిక్గా సక్సెస్ అదే వస్తుంది. ఆ సక్సెస్ వచ్చిన రోజు మనకు తెలుస్తుంది ఏంటి ఈ సక్సెస్. ఆ సక్సెస్ నీ శ్రమ, ఆ సక్సెస్ నీ తెలివితేటలు. ఒకటి గుర్తుంచుకోండి, ఈ భూమిపైన పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ సాధారణమైన తెలివితేటలు ఉంటాయి, అబ్నార్మల్గా ఎవరికీ ఉండవు. మన కష్టము, మన శ్రమ, మన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అదే మనల్ని ఆ విధంగా తీర్చిదిద్దుతుంది. మీ అందరికీ తెలిసిందే, విన్స్టన్ చర్చిల్ అనే ఒక బ్రిటిష్ ప్రధానమంత్రి ఉండేవారు. అతనికి మాట్లాడడం రాదు, నెత్తి. అలాంటి వ్యక్తి చాలా యుక్త వయసు వచ్చినంత వరకు కూడా ఇబ్బంది పడేవాడు.
అతనంట ఎంత ప్రాక్టీస్ చేశాడో తెలియదు, ప్రపంచంలోనే అత్యుత్తమైన వక్తగా మారాడంట. ఎలా ఇది సాధ్యమైంది? సాధన చేయాలి. సాధన చేస్తేనే, కష్టించి ముందుకు వెళ్తేనే మనకు ఏదైనా సాధ్యం. సో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకున్న వారికి మాత్రం నేను గైడెన్స్ ఇస్తాను. కింద Telegram, Whatsapp channel గ్రూప్స్ ఉంటాయి, జాయిన్ అవ్వండి. ప్రతిరోజు కూడా మీరు మీ సాధన చేయండి. మీకు ఒక తిన్ననైన దారి, ఎందుకంటే పరిగెట్టేటప్పుడు కూడా మనం తిన్నగా పరిగెడితే వేగంగా చేరుకుంటాం కనుక ఆ తిన్ననైన దారి చూపించడంలో మీకు నేను పాత్ర పోషిస్తాను. All the best. Me R S Reddy sir. Thank you.